Hi, hello, నమస్తే, welcome to Amma Patashala. Hello mummies and daddies, ఎలా ఉన్నారు? ఈరోజు అమ్మ పాఠశాలలో భాగంగా ఒక ఇంపార్టెంట్ వెరీ ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అది ఏంటంటే బేబీకి వెయిట్ గెయిన్ అవ్వడం కోసం రెసిపీస్ చెప్పమని మీలో నన్ను చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు కదా. సో ఈరోజు స్పెషల్గా బేబీ వెయిట్ గెయిన్ కోసం ఒక సూపర్ డూపర్ ఫుడ్ రెసిపీ మీకు చూపించబోతున్నానండి. ఇది అమ్మ నాన్నలందరికీ హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది. సో వీడియో స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్, ఇదే ఇదే ఫస్ట్ టైం అమ్మ పాఠశాల విజిట్ చేశారా అయితే తప్పకుండా అమ్మ పాఠశాల సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన గంట సింబల్ కూడా మోగించడం ద్వారా మన అమ్మ పాఠశాలలో మీరు ఎలాంటి ఫీజు లేకుండా ఫ్రీగా జాయిన్ అయిపోవచ్చు. సో మనందరం కూడా బేబీస్కి మంచి న్యూట్రిషన్స్ ఫుడ్ పెట్టాలని మన పేరెంట్స్ అందరం కూడా చాలా కాన్షియస్గా ఆలోచిస్తూ ఉంటాం. జనరల్గా బేబీస్కి సిక్స్ మంత్స్ వరకు బ్రెస్ట్ మిల్క్ మీద ఆధారపడి ఉంటారు కాబట్టి సో బ్రెస్ట్ మిల్క్లో వాళ్ళకి కావాల్సిన న్యూట్రిషన్స్, ప్రోటీన్స్ అన్నీ రిచ్గా ఉంటాయి కాబట్టి ఎలాంటి ప్రాబ్లం లేదు. ప్రాబ్లం ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే ఎప్పుడైతే బేబీస్ బ్రెస్ట్ మిల్క్ స్టాప్ చేసి సాలిడ్ ఫుడ్స్ కానీ వాళ్ళు కన్వర్ట్ చేస్తాము, అంటే బేబీస్కి సాలిడ్ ఫుడ్స్ స్టార్ట్ చేస్తాము, అప్పటి నుంచి మనకు కొంచెం వెయిట్ గెయిన్ అనేది తగ్గుతూ ఉంటుంది. ఎందుకంటే మనం ఇచ్చే ఫుడ్లో అన్ని రకాల బ్యాలెన్స్డ్ డైట్ అనేది మనం ఇవ్వలేం. మిల్క్లో అయితే మనకి అన్ని రకాల బ్యాలెన్స్డ్ ప్రోటీన్స్, మినరల్స్ ఉంటాయి, కానీ మనం ఇచ్చే సాలిడ్స్లో ఫర్ ఎగ్జాంపుల్ మీరు క్యారెట్ ఇస్తున్నారు అనుకోండి, అందులో కొన్ని రకాల మినరల్స్, న్యూట్రిషన్స్ మాత్రమే ఉంటాయి. బట్ బేబీకి ఒక్క బౌల్లోని అన్ని రకాల మినరల్స్, ప్రోటీన్స్ అనేవి బ్యాలెన్స్డ్ డైట్ అనేది మనం ఇవ్వగలిగితే ఖచ్చితంగా వాళ్ళ వెయిట్ గెయిన్ అనేది ఉంటుందండి. సో అందుకే ఈ వీడియోలో స్పెషల్గా సూపర్ డూపర్ ఫుడ్ అంటే డ్రై ఫ్రూట్స్ నట్ పౌడర్ అనేది ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో మీకు చేసి చూపించేస్తాను. Dry fruits and nut powder అనేది బేబీ యొక్క ఓవరాల్ వెయిట్ గెయిన్ కంటే హెల్తీ వెయిట్ గెయిన్కి హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది. సెకండ్ థింగ్ ఏంటంటే బేబీ యొక్క మెంటల్ డెవలప్మెంట్ కూడా చాలా వరకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈ డ్రై ఫ్రూట్స్ పౌడర్లో మనం వాల్నట్స్ అనేవి యూస్ చేస్తున్నాం. సో వాల్నట్స్ అనేవి బేబీ యొక్క బ్రెయిన్ డెవలప్మెంట్కి, బేబీ యొక్క ఐక్యూ డెవలప్మెంట్కి, బేబీ యొక్క యాక్టివిటీ డెవలప్మెంట్కి చాలా వరకు హెల్ప్ చేస్తుంది. సో థర్డ్ థింగ్ ఏంటంటే ఇందులో జాజికాయ యూస్ చేస్తాం. సో జాజికాయ అనేది బేబీ యొక్క డైజెషన్కి బాగుంటుంది, బేబీకి చక్కగా నిద్ర పడడానికి, బేబీకి దగ్గు జలుబు లాంటివి ఏమన్నా ఉంటే వాటి నుంచి కూడా జాజికాయ అనేది ఉపశమనం కలిగిస్తుంది. సో జాజికాయ వల్ల చాలా మెడికల్ అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి సో ఇందులో మనం జాజికాయ కూడా వాడుతున్నాం. సో ఇందులో యూజ్ చేసిన మనం యూజ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ బేబీ యొక్క ఓవరాల్ హెల్త్ డెవలప్మెంట్కి, బేబీ యొక్క ఓవరాల్ వెయిట్ డెవలప్మెంట్కి హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడతాయి. కాబట్టి ఈ యొక్క డ్రై ఫ్రూట్స్ పౌడర్ని ఖచ్చితంగా మీ బేబీస్ కంటే ఎయిట్ మంత్స్ దాటిన బేబీస్కి dry fruits powder అనేది ఖచ్చితంగా ఇవ్వండి. సో జనరల్గా మనం డ్రై ఫ్రూట్స్ అనేవి ఎయిట్ మంత్స్ దాటిన బేబీస్కి ఇవ్వాలి కాబట్టి ఈ యొక్క dry fruits powder అనేది మీ యొక్క ఎయిట్ మంత్స్ బేబీస్కి, మీ యొక్క పిల్లలు ఎయిట్ మంత్స్ దాటితే ఖచ్చితంగా హ్యాపీగా dry fruits powder అనేది ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. Dry fruits powder ఇవ్వటం వల్ల మరొక అడ్వాంటేజ్ అంటే బేబీ యొక్క ఇమ్యూనిటీ కూడా చాలా వరకు డెవలప్ అవుతుంది. అంటే రోగ నిరోధక శక్తి, జామ్స్ నుంచి బ్యాక్టీరియాస్ నుంచి ఫైట్ చేయడానికి కావాల్సిన రోగ నిరోధక శక్తి కూడా బేబీకి డెవలప్ అవుతుంది. కాబట్టి సో ఖచ్చితంగా dry fruits powder అనేది బేబీకి ప్రిపేర్ చేసి ఇవ్వటం వల్ల చాలా ఫలితాలు అనేది మీరు పొందవచ్చు అన్నమాట. ఎయిట్ మంత్స్ దాటిన బేబీస్కి రోజు ఒక టీ స్పూన్ చొప్పున వాళ్ళ యొక్క బేబీ ఫుడ్స్ అంటే సెరిలాక్లో కానీ, లేదు అంటే బేబీస్కి కొంతమంది ఖీర్ ప్రిపేర్ చేస్తారు ఖీర్లో కానీ, లేదంటే కొంతమంది బేబీస్కి గ్లాస్తో స్పూన్తో పట్టిస్తూ ఉంటారు. సో ఆ రూపంలో కానీ ఏదో విధంగా అంటే బేబీకి ఫుడ్ ప్రిపేర్ చేసిన ఏదో ఒక ఏదో ఒక విధంగా, ఫర్ ఎగ్జాంపుల్ మీకు బేబీకి ప్యూరీ ప్రిపేర్ చేస్తున్నారు, అందులో కూడా ఇది యాడ్ చేయొచ్చు. రోజు వాళ్ళ డైట్లో ఒక్క టీ స్పూన్ ఏదో ఒక విధంగా బేబీకి ఈ dry fruit powder అనేది ఇవ్వటం వల్ల ఖచ్చితంగా మంచి ఫలితాలు అనేవి మనం పొందుతామన్నమాట. ఈ డ్రై ఫ్రూట్ పౌడర్లో నేను మన నేను యూస్ చేసిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే బాదాం, జీడిపప్పు, పిస్తా, వాల్నట్స్, జాజికాయ యూస్ చేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే కుంకుమ పువ్వు కూడా యూస్ చేస్తున్నాను అనమాట. సో ఇవన్నీ ఖచ్చితంగా వేయాల్సిన ఇంగ్రీడియంట్స్. మీరు నా దగ్గర కుంకుమ పువ్వు లేదు అంటే నేను ఏం చేయలేను. ఖచ్చితంగా ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ ఉంటేనే ఈ డ్రై ఫ్రూట్ పౌడర్ వల్ల ఫలితాలు అనేవి బేబీస్ అనేవి పొందుతారన్నమాట. సో జాజికాయ ప్లేస్లో మీకు జాజికాయ ప్లేస్లో కావాలంటే కొంతమంది అంటూ ఉంటారు కదా, ఏంటంటే డ్రై జింజర్ పౌడర్ అంటే డ్రై అల్లం పౌడర్ ఉంటుంది కదా, సో దాన్ని కూడా మీరు యాడ్ చేయొచ్చు. ఒకవేళ అదే యాడ్ చేస్తే జాజికాయ యాడ్ చేయకండి, జాజికాయ ఒకవేళ అదే యాడ్ చేయకపోతే జాజికాయ యాడ్ చేసుకోవచ్చు. డ్రై అల్లం పౌడర్ ఉంటుంది, సో దానివల్ల కూడా మంచి చక్కని ఫలితాలు ఉంటాయి. అది మీ యొక్క ఇష్టాన్ని బట్టి, మీ యొక్క ప్రిఫరెన్స్ బట్టి ఆధారపడి ఉంటుంది. బట్ జాజికాయ వల్ల నాకు చాలా పర్సనల్గా చాలా బెనిఫిట్స్ అనిపించాయి కాబట్టి నేను జాజికాయ అనేది యాడ్ చేస్తున్నాను. సో ఈ డ్రై ఫ్రూట్స్ పౌడర్ని నేను పీడియాట్రిషియన్ కన్సల్ట్ చేసి మా బేబీకి ఎయిట్ మంత్స్ వచ్చాక మా పీడియాట్రిషియన్ నాకు రికమెండ్ చేశారు కాబట్టి నేను తయారు చేసుకొని వాడుతున్నాను. సో ఇది నా బేబీకి పడింది. అట్ the same time ఈ డ్రై ఫ్రూట్స్ పౌడర్లో కావాలంటే మీరు పీనట్స్ యాడ్ చేయొచ్చు. ఎప్పుడు యాడ్ చేయొచ్చు అంటే వన్ ఇయర్ దాటాకే బేబీకి పీనట్స్ ఇవ్వాలి. అంటే చ కొంతమంది శనగ పలుకులు అంటూ ఉంటాం, లేదు అంటే పల్లీలు అంటారు కదా. సో అవి ఏంటంటే బేబీకి వన్ ఇయర్ వచ్చేంత వరకు పల్లీలు బేబీకి ఇవ్వకూడదు. ఇస్తే స్కిన్ ఎలర్జీస్ వస్తాయి. అట్ the same time బేబీకి డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. పల్లీల వల్ల చాలామంది బేబీస్కి డైజెషన్ ప్రాబ్లమ్స్ వచ్చే chances hundred to hundred percent ఉంటాయి. కాబట్టి పల్లీలు అనేవి బేబీస్కి వన్ ఇయర్ లోపల బేబీస్కి ఇవ్వకూడదు. ఒకవేళ మీ బేబీ వన్ ఇయర్ ప్లస్ అయితే పల్లీలు కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ నా బేబీ ఇప్పుడు లెవెన్ మంత్స్లోనే ఉంది కాబట్టి ప్రస్తుతం నేను దానికి పల్లీలు ఇవ్వట్లేదు కాబట్టి ఈ డ్రై ఫ్రూట్స్ పౌడర్లో నేను పల్లీలు అనేవి యాడ్ చేయట్లేదు. సో ఈ డ్రై ఫ్రూట్స్ పౌడర్ అనేది మీరు చేసుకుని ఒక ఎయిట్ ఎయిట్ కంటైనర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెడితే పాడవకుండా ఫైవ్ టు సిక్స్ మంత్స్ వరకు ఉంటుందన్నమాట. సో ఇన్ని nutritions values and dry fruits powder ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా?
సో ఈ పౌడర్ ప్రిపరేషన్ కోసం బాదాం, జీడిపప్పు, వాల్నట్స్ తీసుకుంటున్నాను. బాదాం, జీడిపప్పు, వాల్నట్స్ అనేవి సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి. పిస్తా మాత్రం హాఫ్ ఆఫ్ the quantity సరిపోతుంది అన్నమాట. సో ఈ ఈ నాలుగు రకాల డ్రై ఫ్రూట్స్ తీసుకుంటున్నాను. దాంతోపాటు ఇక్కడ మనం తీసుకుంటున్నాం జాజికాయ. జాజికాయ ఒకటి సరిపోతుంది. ఇక్కడ కొంచెం ఒక పది నుంచి పదిహేను రెక్కల
కుంకుమ పువ్వు తీసుకోవాలి.
సో తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఓపికగా షాలో ఫ్రై చేసుకోవాలి. అంటే స్టవ్ పెట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టి స్టవ్ వెలిగించి ప్యాన్లో ఎటువంటి ఆయిల్ కానీ ఏం కానీ లేకుండా ఒకదాని తర్వాత ఒకటి వేసి కొంచెం అవి వేయించుకోవాలన్నమాట. మరీ మాడిపోయినట్టు వేగించుకోకూడదు. లైట్గా అవి కలర్ అనేది చేంజ్ అయినంత వరకు, లైటిష్ కలర్ చేంజ్ అయినంత వరకు ఒకదానితో ఒకటి షాలో ఫ్రై చేసుకోవాలి. సో ఫస్ట్ నేను బాదం వేసి ఒక టూ టు ఈ షాలో ఫ్రై అనేది ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్లో మనకి అది చక్కగా ఫ్రై అయిపోతుంది. ఫ్రై అయిందని తెలుసుకోవడానికి మనకి ఇండికేషన్ అంటే కలర్ అనేది చేంజ్ అవుతుంది. కంటిన్యూస్గా తిప్పుతూనే ఉండాలి. మీరు అలాగే ఒకే ప్లేస్లో వదిలేస్తే అవి మాడిపోతాయి కాబట్టి కంటిన్యూస్గా ఓపిక్గా నెమ్మదిగా ఫ్రై చేసుకుంటూ ఉంటే ఒక ఫైవ్ మినిట్స్లో ఒక బాదం అనేది ఫ్రై అయిపోతుంది. సో బాదం అనేది చూసారా కలర్ ఎలా చేంజ్ అయిందో. సో కలర్ చేంజ్ అయ్యాక బాదం అనేది తీసేయాలి. నెక్స్ట్ జీడిపప్పు వేసి సేమ్ ప్రాసెస్లో ఒక ఫైవ్ మినిట్స్ కంటిన్యూస్గా కలుపుతూ ఉంటే షాలో ఫ్రై అయిపోతుంది. నెక్స్ట్ వాల్నట్స్ వేసి సేమ్ ప్రాసెస్ ద్వారా నెమ్మదిగా కలుపుతూ ఉంటే వాల్నట్స్ కూడా షాలో ఫ్రై కలర్ చేంజ్ అయ్యి షాలో ఫ్రై అయిపోతాయి. సో ఇప్పుడు మనం ఈ మూడు ఫ్రై చేస్తాం. నెక్స్ట్ పిస్తా కూడా వేసి సేమ్ ప్రాసెస్లో ఒక two to three minutes shallow fry చేస్తే పిస్ పిస్తా కూడా ఫ్రై అయిపోతుంది అన్నమాట. సో ఇప్పుడు మనకు కావాల్సిన ఫోర్ ఇంగ్రీడియంట్స్ అనేది మనం చక్కగా షాలో ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లో వేసుకున్నాం. నెక్స్ట్ ఫైనల్ ఇంగ్రీడియంట్ ఏంటంటే స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు మనం కుంకుమ పువ్వు వేయాలి. ఎందుకంటే కుంకుమ పువ్వులో కూడా ఏమైనా మాయిశ్చర్ కానీ ఏమైనా ఉంటే పోతుంది కాబట్టి ఆ యొక్క స్టవ్ ఆఫ్ చేసి ఆల్రెడీ ఇప్పుడు మనం అన్నీ వేయించాం కాబట్టి స్టవ్ ఆల్రెడీ పెనం అనేది చాలా వేడిగా ఉంటుంది. ఆ యొక్క నాన్ స్టిక్ ప్యాన్లో ఈ యొక్క కుంకుమ స్టవ్ ఆఫ్ చేసి కుంకుమ పువ్వు అనేది వేస్తే దానిలో ఏమైనా ఎక్స్ట్రా మాయిశ్చర్ ఏమైనా ఉంటే పోతుంది కాబట్టి వేసేసి ఒక టూ టు త్రీ మినిట్స్ కొంచెం అలాగా ఫ్రై చేస్తే సరిపోతుంది. సో ఇప్పుడు ఇవన్నిటిని ఒక ప్లేట్లో వేసి minimum ten to fifteen minutes మొత్తం అంతా కూల్ అయిన తర్వాతే మనం మిక్స్ అనేది చేయాలి. చాలామంది చెప్తూ ఉంటారు, నేను ఈ dry fruits powder ట్రై చేశానండి కానీ మెత్తగా పేస్ట్ అయిపోయిందని. ఎందుకు అలా అవుతుందంటే చల్లారకుండా మీరు మిక్సీలో వేస్తే అది పేస్ట్ లాగా, అంటే అందులో ఉన్న ఆయిల్స్ అనేవి, డ్రై ఫ్రూట్స్ ఉన్న ఆయిల్స్ అనేవి బయటకు వచ్చేస్తాయి కాబట్టి ఖచ్చితంగా కంప్లీట్గా కూల్ అయినంత వరకు మినిమం ఒక గంట సేపు అయినా సరే అది కూల్ అయిన తర్వాతే మీరు పేస్ట్ చేయాల్సి ఉంటుంది. మిక్సీలో వేసే ముందు ఇక్కడ ఒక చిన్న ట్రిక్ పాటించాల్సి ఉంటుంది. ఏంటంటే మనం ఇవి చక్కగా కంప్లీట్గా కూల్ అయిపోయిన తర్వాత ఒక ప్లాస్టిక్ కవర్లో వేసి, లేదంటే మీ దగ్గర జిప్లాక్ కవర్లో కూడా వేసి చక్కగా వీటిని ఒక చపాతీ కర్ర ఉంటుంది కదా, చపాతీ కర్రతో ముందుగా చిన్న చిన్నగా ముక్కలు చేసుకోవాల్సి ఉంటుంది.
ఎందుకు ఇలా చేస్తున్నామంటే మనం మిక్సీలో ఎక్కువసేపు ఇది అనేది వేయటం వల్ల పేస్ట్ అయిపోతుంది కాబట్టి ముందుగానే చిన్న చిన్నగా వాటిని ముక్కలుగా చేసుకుంటే ఈజీగా మనకి మిక్సీ చేయడానికి బాగుంటుంది కాబట్టి. సో ఇలాగ ఒక ప్లాస్టిక్ కవర్ కానీ మీ దగ్గర లేదు అంటే ఒక జిప్లాక్ బ్యాగ్లో కానీ వేసి చక్కగా ఒక చపాతీ కర్రతో కొట్టేస్తే అవి చిన్న చిన్న ముక్కలుగా అయిపోతాయి. సో ఇప్పుడు మిక్సీ చేయడం అనేది చాలా ఈజీ. సో చిన్న చిన్న ముక్కలుగా అయిపోయాయి కదా. సో సరే ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా అయిపోయి సో నేను ఇంకా నాకు బాదం కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా అనిపించింది. సో నేను మళ్ళీ బాదాన్ని చిన్న చిన్న ముక్కలుగా కొట్టుకుంటున్నాను అనమాట. సో చిన్న చిన్న ఇవన్నీ ఈ బాదం కూడా చిన్న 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 ముక్కలుగా అయిపోయింది. సో వీటన్నిటిని ఇప్పుడు నేను మిక్సీ జార్లో వేసాను. సో మిక్సీ జార్లో వేసే ముందు మనం ఏం చేయాలంటే ఏంటంటే జాజికాయని తీసుకోండి. ఆ జాజికాయని గ్రేటర్ ఉంటుంది కదా, జనరల్గా మనం పన్నీర్ గ్రేట్ చేసుకుంటాం. సో ఆ గ్రేటర్ సహాయంతో చక్కగా గ్రేట్ చేసేయండి. సో నేను తీసుకున్న ఒక బౌల్ ఆఫ్ బాదం జీడిపప్పుకి కొంచెం క్వాంటిటీ సరిపోతుంది. సో చూసారా, ఇంత కొంచెం క్వాంటిటీ మాత్రమే సరిపోతుంది. అంటే ఇదంతా కలిపి ఒక టేబుల్ స్పూన్ అవుతుంది అనమాట. ఈ పౌడర్ అంతా కలిపి ఒక టేబుల్ స్పూన్ అవుతుంది. సో మనం మీరు తీసుకున్న నేను తీసుకున్న ఒక వన్ బౌల్ జీడిపప్పు, వన్ బౌల్ బాదం పప్పుకి ఒక్క టేబుల్ స్పూన్ పొడి మాత్రమే సరిపోతుంది. సో అంత కొంచెం పొడి వేసి సరిపోతుంది. సో ఈ పొడి వేయటం వల్ల బేబీకి కఫం కానీ దగ్గు కానీ ఏమీ రాకుండా ఉంటుందన్నమాట. అందుకు ఈ పొడి మాత్రం మనం యూజ్ చేస్తాం. సో ఈ పొడిని కూడా మనం పక్కన పెట్టుకోవాలి. సో ఇప్పుడు మనం ఆల్రెడీ చిన్న ముక్కలుగా చేసుకున్న ఈ యొక్క డ్రై ఫ్రూట్స్ని అందులో ఈ యొక్క పొడిని కూడా వేసి దీ వీటన్నిటిని కలిపి ఒక మిక్సీ బౌల్లో వేసి చక్కగా మిక్సీ చేసుకోవాలి. ఎక్కువ మిక్సీ చేయకూడదు, చెప్పాను కదా, ఒక two to three times mixie చేస్తే అంటే కొంచెం పౌడరీ ఫామ్లోకి వస్తే సరిపోతుంది. ఎక్కువ మిక్సీ చేస్తే అందులో ఆయిల్స్ బయటకు వచ్చేస్తాయి కాబట్టి ఖచ్చితంగా ఈ విషయాన్ని మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. సో మిక్సీ చేస్తే చూసారా మ్యాజిక్, మనకు కావాల్సిన dry fruits and nuts powder మంచిగా గుమగుమలాడే వాసనతో రెడీ అయిపోతుంది. జనరల్గా ఇది చూస్తేనే తినేయాలనిపిస్తుంది, అంత మంచి స్మెల్ అనేది మనకి, అంత మంచి అరోమా అనేది ఇందులోంచి మనకి బయటకు వస్తుంది కాబట్టి. సో మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ డేట్స్ పౌడర్ అనేది రెడీ అయిపోయింది. ఇంతేనండి. దీన్ని మీరు ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుని స్టోర్ చేసుకుంటే టూ టు త్రీ మంత్స్ వరకు పాడవకుండా ఉంటుంది. రిఫ్రిజిరేటర్లో పెట్టి, ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి రిఫ్రిజిరేటర్లో పెడితే టూ టు త్రీ మంత్స్ వరకు పాడవకుండా ఉంటుంది. సో ఇలాగ మీరు ఇవ్వచ్చు. లేదు అంటే నా బేబీకి జనరల్గా నేను చిన్న చిన్న లడ్డూలా చేసిస్తాను. ఎలా అంటే దీనిలో కొంచెం నెయ్యి వేసి, ఇప్పుడు నా బేబీ లెవెన్ మంత్స్ కాబట్టి చక్కగా హ్యాపీగా నెయ్యి అనేది వాడుతున్నాను. సో కొంచెం నెయ్యి వేసి ఆ యొక్క నెయ్యిలో ఈ యొక్క పౌడర్ అనేది వేసి చిన్న చిన్న లడ్డూలా చుట్టి ఇస్తే తను చాలా చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంది. సో ఇక్కడ మనం dry fruits powder నేర్చుకున్నాం. డ్రై ఫ్రూట్స్ పౌడర్తో లడ్డు కూడా ఎలా చేయాలో చూపించాను కదా. సో ఇంతేనండి, ఇది మీ బేబీస్కి హ్యాపీగా ఇవ్వచ్చు.
సో చూసారు కదండి, ఇది తయారు చేయడం చాలా సింపుల్. ఏంటంటే ఎక్కువగా పేస్ట్ ఎక్కువగా వీటిని ఫోర్ టు ఫైవ్ మినిట్స్ కన్నా ఎక్కువగా మిక్సీ చేయకూడదు. మిక్సీ చేస్తే ఏమవుతుందంటే పేస్ట్లా అయిపోతుంది. అంటే ఆ డ్రై ఫ్రూట్స్ నుంచి ఆయిల్స్ అనేవి బయటకు వచ్చి ఒక పేస్ట్ లాగా అయిపోతుంది. కాబట్టి మేక్ షూర్ that ఎక్కువగా మిక్సీ చేయకుండా ఉండటానికి ట్రై చేయండి. అట్ the same time మీ యొక్క పౌడర్స్ అనేవి మీ యొక్క ఇంకో ఇంకొకటి ఏంటంటే ఈ dry fruits powder అనేది పౌడర్ చేసుకున్నాక అది పౌడర్ ఫామ్లో అయిపోయాక దాన్ని కొంచెం నెయ్యి యాడ్ చేసి చిన్న చిన్న బుడ్డి బుడ్డి బాల్స్లో యాడ్ చేసి మీ యొక్క బేబీస్కి పళ్ళు వచ్చి వాళ్ళ టీతింగ్ వచ్చి చక్కగా చోకింగ్ చేస్తున్నారు అన్న టైంలో చిన్న చిన్న బుడ్డి బుడ్డి బాల్స్లో కూడా చేసి వాళ్ళకి ఇవ్వచ్చు అనమాట. వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ కూడా తింటూ ఉంటారు.
సో నేను నా బేబీకి ఇప్పుడు లెవెన్ మంత్స్ తనకి ఒక సిక్స్ టీత్స్ వచ్చాయి కాబట్టి నేను ఇప్పుడు ఏం చేస్తానంటే ఒక చి కొంచెం నెయ్యి తీసుకుని డ్రై ఫ్రూట్స్ పౌడర్ని చిన్న చిన్న బుడ్డి బుడ్డి లడ్డూలా చేసి తనకి ఇస్తున్నాను. సో తను చక్కగా తింటుంది. అంటే ఎప్పుడు ఇవ్వాలంటే మీ బేబీ చక్కగా నములుతున్నారు అన్నప్పుడు మాత్రమే ఆ యొక్క పౌడర్ని చిన్న చిన్న లడ్డూలా చేసి ఇవ్వచ్చు అనమాట. సో మీ babies one year two years అలా వచ్చేసి హ్యాపీగా వాళ్ళకి లడ్డు తినేస్తున్నారు అన్న టైంలో లడ్డూస్ ఇచ్చేయచ్చు. లేదు అంటే వాళ్ళకి పాలల్లో యాడ్ చేయొచ్చు. హల్వా ప్రిపేర్ చేస్తున్నారు అనుకోండి, సో అల్హా హల్వాలో కూడా మీరు యాడ్ చేయొచ్చు. ఏదో విధంగా మీరు ఏ ఫుడ్ ప్రిపేర్ చేసినా అందులో కాంబినేషన్ ఫుడ్గా ఇది ఇస్తే ఖచ్చితంగా బేబీస్ అనేది వెయిట్ గెయిన్ అవుతారు. ఓవరాల్గా వాళ్ళకి డెవలప్మెంట్ బాగుంటుంది. At the same time immunity system కూడా డెవలప్ అవుతుంది. సో ఇంతేనండి ఈరోజు వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు ammapatashala subscribe చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసం మరిన్ని వీడియోస్ ఆన్ the వేలో ఉన్నాయి. So stay tune to Amma Patashala. Thank you for watching this video. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం, bye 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 mummies and daddies. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్.